మరియు బీసీ సంఘ అధ్యక్షులు రాంబాబు గారు, డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న అని చెప్పి మీకేం తెలుసు, మావాడు త్యాగం చేశారు.
గౌతు లచ్చన్న ఈ తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఒక్కసారి మనం అందరం కూడా మననం చేసుకోవాలి ఆయన గురించి. సర్దార్ గౌతు లచ్చన్న ప్రజల మనిషిగా, సమాజానికి ఎనలేని సేవ చేసిన వ్యక్తిగా, బడుగు బలహీన వర్గాలని అభ్యున్నతి కోసం ఆయన చేసిన కృషి, సమాజంలో ఈ ఒడిదుడుకులు లేకుండా, ఎత్తుపల్లాలు లేకుండా అందరూ కూడా సహజీవనం చేయాలని చాటినటువంటి మహనీయుడు సర్దార్ గౌతు లచ్చన్న. ఇందాక మన వాళ్ళు చెప్తున్నారు, ఈ సర్దార్ అనేది భారతదేశంలో ఇద్దరికే ఉంది. ఒకటి సర్దార్ పటేల్, సర్దార్ లచ్చన్న. అంటే అది ఎంతటి గౌరవాన్ని ఆయన సంపాదించుకున్నాడో భారతదేశంలో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. చివరి రోజుల్లో ఆయన విశాఖపట్నంలో ఉన్నారు. ఆయన్ని చాలాసార్లు దర్శించుకోవడం జరిగింది. ఆయన ఎప్పుడూ మహోన్నతమైన ఆశయాల కోసం మాట్లాడారు తప్ప వ్యక్తిగతమైనటువంటి విషయాల గురించి ఎప్పుడు ఏ జోలికి ఎప్పుడు వెళ్ళలేదు. అటువంటి మహనీయులు ఈ సమాజానికి ఎంతో సేవ చేశారు. వారి ఆశయాల్ని మనం మననం చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఆ దా ఆ మార్గంలో నడిస్తే మనందరికీ కూడా మంచి జరుగుతుందని, భారతదేశానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని సర్దార్ గౌతు లచ్చన్న గారి మార్గంలో మనం.